గూగుల్లో ఫ్రీడౌన్లోడ్ అందాయిగా పుస్తకాలు. చదవాలని ఉందెవరికి? నవ్వాయిగా పుస్తకాలు. గూగుల్లో ఫ్రీడౌన్లోడ్ అందాయిగా పుస్తకాలు. చదవాలని ఉందెవరికి? నవ్వాయిగా పుస్తకాలు. దినోత్సవాల వేడుకల జోరు నడుస్తుంటుందోయ్. ఎంత చదివి ఏం లాభం? ఏడ్చాయిగా పుస్తకాలు. గూగుల్లో ఫ్రీడౌన్లోడ్ అందాయిగా పుస్తకాలు. చదవాలని ఉందెవరికి? నవ్వాయిగా పుస్తకాలు. ఏం ముద్రణ వేస్తారోయ్? కొనేవారు ఎవరంట? చెప్పకనే చెప్పేస్తూ అరిచాయిగా పుస్తకాలు. ఎక్కడో ఈ గ్రంథాలయాలు వెళ్ళేవారెవరు? చెదలు పట్టిపోతూనే మూల్గాయిగా పుస్తకాలు. పెద్ద బాల శిక్ష చదువు మరుగున పడే ఏనాడో. చదువుకొనే వారికేలా అలిగాయిగ పుస్తకాలు. గూగుల్లో ఫ్రీడౌన్లోడ్ అందాయిగా పుస్తకాలు. చదవాలని ఉందెవరికి? నవ్వాయిగా పుస్తకాలు. సాంకేతిక నైపుణ్యం పెరుగుటెంతో బాగున్నది. తిరిగి తిరగ చదువుకోగా ఉన్నాయిగ పుస్తకాలు. మహాకావ్య రాజములే ఫుట్పాతుల సంతలోన తూకానికి పొట్లాలకి మిగిలాయిగ పుస్తకాలు. గూగుల్లో ఫ్రీడౌన్లోడ్ అందాయిగా పుస్తకాలు. చదవాలని ఉందెవరికి? నవ్వాయిగా పుస్తకాలు. చదివి దాచుకునే బుద్ధి పుట్టించే కాలమేది? ఆలిన్ వన్ సంస్కృతిలో కాలాయిగ పుస్తకాలు. మరి మాధవ తత్వమింక మస్తకాలకెక్కాలోయ్. మరి మాధవ తత్వమింక మస్తకాలకెక్కాలోయ్. మస్తకాలకెక్కాలోయ్. మన కోసం మన చుట్టూ నిండాయిగా పుస్తకాలు. మన కోసం మన చుట్టూ నిండాయిగా పుస్తకాలు.
గూగుల్లో ఫ్రీడౌన్లోడ్ అందాయిగా పుస్తకాలు..! చదవాలని ఉందెవరికి..నవ్వాయిగా పుస్తకాలు..! పుస్తకాలు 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 అయ్ బాబోయ్ పుస్తకాలు..! గూగుల్లో ఫ్రీడౌన్లోడ్ అందాయిగా పుస్తకాలు..! చదవాలని ఉందెవరికి..నవ్వాయిగా పుస్తకాలు..! దినోత్సవాల వేడుకల జోరు నడుస్తుంటుందోయ్. ఎంత చదివి ఏం లాభం..ఏడ్చాయిగ పుస్తకాలు, ఏడ్చాయిగ పుస్తకాలు..!